Hi hello welcome back to my channel Creative Vijaya vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడు కర్రీస్ ఫ్రైసే కాకుండా ఈ విధంగా పచ్చడి ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కనుక వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేరే కూరలతో కూడా పని లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. అదేవిధంగా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe to my channel. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా దొండకాయలని ఒకటికి రెండు సార్లు కడిగేసుకొనేసి ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేస్తాం కాబట్టి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా అన్ని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొనేసి దాంట్లోకి కొంచెం ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలన్నీ దానిలోకి వేసేయాలి. వేసేసి ఒకసారి కదుపుకొనేసి కారానికి తగినన్ని పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇక్కడ మీడియం మంటగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే మీ కారానికి తగినంత చూసి వేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ దొండకాయ పచ్చిమిర్చి బాగా మగ్గేంత వరకు మగ్గబెట్టేసుకోవాలి. ఆ తర్వాత అంతా మగ్గిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అంతా జరగాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనేసి అన్నీ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఇలా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొనేసి ఒక ఐదారు వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. ఆ తర్వాత మనం వేయించుకున్న దొండకాయ పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. దానిలోకి తగినంత సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొనేసి ఈ విధంగా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. దీనికి దీనికి మీకు అవసరమైతే తాలింపు కూడా పెట్టుకోవచ్చు, నేను ఇక్కడేం పెట్టట్లేదు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel.